నా పేరు మాజీ ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా సీనియర్ నాయకుడిని యనమల నాగేశ్వరరావు. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే, ఈరోజు కూటమి ప్రభుత్వంలో కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎలక్షన్లకు ముందు నియోజకవర్గం అంతా పర్యటించి మహిళలకైతేనే ప్రతి ఒక్కరికి కూడా వాగ్దానాలు చేసింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను గెలిపించండి, ప్రతి ఒక్కరు మీ యొక్క సమస్యలు, న్యాయపరమైన సమస్యలను నేను తీరుస్తాను, నన్ను నమ్మండి అని చెప్పి ఆమె ఆ రోజు ప్రచారంలో తిరిగిందండి. కోవూరు నియోజకవర్గం మొత్తం కూడా తిరిగినప్పుడు ఆమెని ఆ ప్రజలు విశ్వసించినారండి. ఎందుకంటే ఆ మాటలు వాళ్ళు చెప్పే విధానాన్ని ఈమె తప్పకుండా మన సమస్యలు నెరవేరుస్తుందని. ఈరోజు రాష్ట్రంలో ఓటర్లో పురుషుల కంటే కూడా మహిళా ఓటర్స్ యాభై రెండు శాతం ఎక్కువ ఉన్నారండి. కోవూరు నియోజకవర్గంలో మొత్తం కూడా మహిళలందరూ కూడా ఆమెను విశ్వసించి ఆమెకి భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించినారు. గెలిపించటమే కాకుండా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆ శాసనసభ్యురాలు ఒక చరిత్ర సృష్టించాలని ఒక డైనమిక్ పర్సన్ గా ఈరోజు ప్రతిరోజు కూడా కోవూరు నియోజకవర్గంలో పర్యటిస్తూ ఆ మహిళల్ని హక్కును చేర్చుకొని వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకుంటూ అక్కడికక్కడికి అధికారులకి ఆర్డర్స్ ఇచ్చి పరిష్కార దిశగా ఈరోజు ఆమె పనిచేస్తుందంటే వాళ్ళ సొంత నిధులతో కూడా ఈ మధ్య పొక్కలైన్లు కూడా కొని కోవూరు కొన్ని మురుగు కాలువల్లో కూడా సిల్ట్ ఎత్తిస్తా ఉన్నారంటే అదేంటి చరిత్ర. ఎందుకంటే ఒక డైనమిక్ పర్సన్ అని చెప్పాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. మాట ప్రకారం మాట కట్టుబడి ప్రజల యొక్క కష్ట నష్టాలను ఆమె తిరిగి సూచిన తర్వాత తోటి మహిళలుగా ఆమె చేయాల్సినంత వరకు చేస్తుంది. ఈరోజు మహిళలు కూడా నేను ఒకటేనండి, ప్రభుత్వానికి కూడా మన ము ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడుకి అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కొరకు నేను ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నెక్స్ట్ ఇప్పుడు కార్పొరేట్ను, రెండోది నామినేటెడ్ పదవులు వస్తూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అంతా లిస్టులు ఏదో తయారు చేస్తున్నారు అంటున్నారు, మీరు మీడియా పరంగా చూస్తూ ఉండా. ఎక్కువగా మహిళలకి ఈ కార్పొరేట్ పదవులు అయితేనేమి, ఈ యొక్క నామినేటెడ్ పోస్టుల్లో కూడా మహిళలకు ఎక్కువ అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే మహిళలు మీ పార్టీలకి జనాల్ని మీటింగ్లకి వీటికి తీసుకొచ్చి తోలటమే కాదండి, వాళ్ళు ఎంత కష్టపడి మహిళలు లీడర్లుగా ఉండేవాళ్ళు ప్రభుత్వం అధికారం రావాలని పనిచేస్తుంటారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా డెబ్బై ఏడు సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత జెంట్స్ అనే వాళ్ళు అన్ని పదవులు అనుభవిస్తూ ఉన్నారు. ఇంకా మీత్ర అది ఆలోచించి మన ముఖ్యమంత్రి గారు మహిళలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చి ఈ మహిళలంటే జెంట్స్ అంటే జెంట్స్ కంటే కూడా మహిళల దగ్గరికి మహిళల సమస్యల మీద వస్తారండి. వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళకు ఒక ధైర్యం, మహిళలకి, ఒరే మహిళ మనకు శాసనసభ్యురాలు ఉంది, మన బాధలు చెప్తే ఈ ఇంటిదని ఒక అభిమానంగా వాళ్ళు వస్తుంటారు, సమస్యలు చెప్పుకోగలుగుతారు, పరిష్కార దిశగా కూడా వాళ్ళు పనిచేయగలరు. వేమిరెడ్డి వారి కుటుంబానికి ఒక చరిత్ర ఉందండి. నాకు తెలిసినంత వరకు కూడా నెల్లూరు జిల్లాలో జిల్లాకు ఒక చరిత్ర ఉందండి. పోరాటాలకైతేనేమి దాన ధర్మాలు చేయటంలో కానీ చరిత్ర మీకు అందరికి కూడా తెలుసు. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తన యావత్ ఆస్తిని ప్రజలకు పంచిపెట్టినారండి. అదే విధంగా రేబాల లక్ష్మీనరసారెడ్డి గారు మీ అందరికీ కూడా తెలుసు, వాళ్ళు ఒక జమీందారి కుటుంబం అండి. వాళ్ళు మొట్టమొదట రేబాల సందులో గ్రంథాలయం దగ్గర నుంచి కూడా ఆ చివరి వరకు ఆ బిల్డింగులంతా వాళ్ళయండి. పంతొమ్మిది వందల పదిహేడులోనే టౌన్ హాల్ అనేది విఆర్ కాలేజీలో సగం స్థలంలో టౌన్ హాల్ నిర్మించిందండి. అప్పట్లో లక్షల ఆస్తి, ఈ రోజు వందల వేల కోట్ల ఆస్తి అండి. అటువంటిది ఆ రోజుల్లోనే రేబాల లక్ష్మీనరసారెడ్డి గారు ప్రజల ప్రయోజనాల కోసంగా ఆ బిల్డింగ్లు అయితేనేమి టౌన్ హాల్ కూడా దారాదత్తం చేసినటువంటి గొప్ప వ్యక్తి రేబాల లక్ష్మీనరసారెడ్డి గారు. ఆ రోజుల్లో తమిళనాడు అంటే ఇప్పుడు మనకు విడి తెలంగాణ నుంచి విడిపోయిన ఈ రాష్ట్రం పదమూడు జిల్లాలుగా ఉందండి. గతంలో ఈ పదమూడు జిల్లాలు అనేది పదకొండు జిల్లాలండి. ఈ పదకొండు జిల్లాలు కూడా తమిళనాడులో కలిసి ఉన్నాయి. తమిళనాడులో కలిసి ఉన్నప్పుడు పోరాట పటిమతోటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన యొక్క ఈ రాష్ట్రాన్ని మనకు వచ్చేటట్టుగా పోరాటం అంటే పోరాట యోధులు ప్రజల కోసం పనిచేసి వాళ్ళ జీవితాలని వాళ్ళు సంపాదించిన డబ్బులు ఖర్చు పెట్టగలిగేట్టు మహోన్నతమైన వ్యక్తులు ఉంది నెల్లూరు జిల్లా. ఆ రేబా లక్ష్మీనరసారెడ్డి గారు ఈ అతనుకున్న బిల్డింగ్లన్నీ అయితేనేమి టౌన్ హాల్ను కూడా ప్రజలకు ఇచ్చి, నాకు తెలుసండి పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి కూడా రేబా లక్ష్మీనరసారెడ్డి గారితో నాకు మంచి సంబంధాలండి. అప్పట్లో నాకు లిల్లీ పూల తోట, రోజా తోటలు ఉన్నాయండి. నేను మా ఇంటికి దగ్గరలోనే ఆయన బాడుగింట్లో ఉన్నాడండి. ఆ బిల్డింగ్లన్నీ కూడా ప్రజలకు ఇచ్చేసి బాడుగింట్లో ఉంటే నేను ప్రతిరోజు ఉదయం ఆరున్నర గంటకల్లా ప్రతిరోజు నేను పూలు తీసుకుపోయి ఇచ్చేవాడిని అండి. ఆయన అంత భక్తి భావంతో అతను నిద్రలేస్తే పూజలు చేసేవాళ్ళు. వాళ్ళండి దారా ప్రజలకి ప్రజల కోసం వాళ్ళ జీవితాలని వాళ్ళ ఆస్తులను త్యాగం చే అదే కోవకి మనకు ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చూస్తా ఉన్నామండి. రాజకీయాల్లోకి రాకముందే అతను ఈ యొక్క కాలేజీల్లో కూడా నెల్లూరు జిల్లాలో ఉండే కాలేజీలందరూ కూడా యూత్కి టెన్నిస్లని బ్యాట్ కిట్లన్నీ కూడా ఇచ్చి యువతలో ఒక అభిమానాన్ని పెంచుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి వే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన గురించి నేను మీడియా పరంగా చూశానండి. ఎనభై వేల రూపాయలు పెట్టుబడితో అంచెలు అంచెలుగా ఒక నిజాయితీగా వ్యాపారాలు చేస్తూ కోట్లాది రూపాయలు ఈ రోజు సంపాదించినారండి. సంపాదించినా కూడా మనం పది రోజుల కిందట మనం చూసామండి, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినట్టు ప్రస్తుతం పులివెందుల శాసనసభ్యులు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి జయంతులకంతా కూడా ప్రతి సంవత్సరం జిల్లా వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు చేయటము, వాళ్ళ సాక్షి పేపర్ ఫ్రంట్ పేజీలో కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి యాడ్లు ఇచ్చి ఇచ్చినటువంటి వ్యవహారం జగన్మోహన్ రెడ్డి గారిది. మొన్న అదే డెబ్బై ఐదో జయంతి జరిగిన రోజు అదే సాక్షి పేపర్లో యాడ్ లేదండి. ఎందుకంటే కోట్లు అవుతాయి, కోట్లు అంటే సొంత డబ్బు ఖర్చు పెట్టాలండి. ప్రజల డబ్బుతో మాత్రం ఐదు సంవత్సరాలు కోట్ల రూపాయలు యాడ్లు ఖర్చు పెట్టాడు. కానీ మొన్న జయంతి రోజు జిల్లాలో ఎక్కడ కార్యక్రమం, ఎందుకంటే వీళ్ళు జోబీల నుంచి డబ్బులు తీరండి, కానీ ఎన్ని వ్యాపారాలు దేశం ప్రజల డబ్బులు కోట్లాది రూపాయలు దోచుకు తిని కూడా సొంత తండ్రి జయంతి రోజు కూడా సొంత జోబీలో డబ్బులు ఖర్చు పెట్టి యార్డీ లేనటువంటి దగులుబాజీ గవర్నమెంట్ పనిచేసినట్టు గతంలో. ఈ రోజు అది కాదండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సొంత సంపాదించిన డబ్బులో, ఎందుకంటే ఈ జిల్లానే చెప్పాను నేను, జిల్లాలో చరిత్ర కలిగిన గొప్ప వ్యక్తులు ఉన్నారని, తన వ్యాపారంలో వచ్చే ఆదాయాన్ని అంతా కూడా ప్రజల కోసమే ఖర్చు పెట్టాలని గత మూడు సంవత్సరాల కిందట మీకు తెలుసండి, వెంకటేశ్వర స్వామి వైభవోత్సవం అని చెప్పి మన ఏసీ స్టేడియంలో కార్యక్రమాన్ని పెట్టి, అంటే ఇక్కడి నుంచి ప్రజలు, పేద ప్రజలు తిరుమలకు పోలేని ప్రజల కోసం ఇక్కడే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారని చెప్పి కార్యక్రమాన్ని పెట్టి భారీ ఎత్తున వారం రోజులు ప్రోగ్రాం చేసి ఆ యొక్క దేవుడి ప్రసాదం వెంకటేశ్వర స్వామి లడ్డూలు కూడా ఇక్కడికి తెప్పించి ఆ ప్రసాదాలను పంచినటువంటి గొప్ప వ్యక్తి అండి. మొదటి నుంచి కూడా ఆధ్యాత్మికంగా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆయన ఒక ఆలోచన విధానం. అదే కాకుండా కార్తీక మాసాల్లో మూడు సంవత్సరాలుగా లక్ష దీపాలు కార్యక్రమాన్ని కూడా కంటిన్యూగా చేసుకుంటూ విఆర్ కాలేజీలో పెట్టింది. అంటే వాళ్ళకు ఒక చరిత్ర, ప్రజల కోసమే మనం సంపాదించి ఏం ఎత్తుకోపోయేది లేదు, మనం ప్రజల కోసమే పనిచేయాలా, ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మనం తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి గొప్ప. అదే కాకుండా నెల్లూరు జిల్లాలో రాజకీయాల్లో లేనప్పుడు కూడా నూట రెండు వాటర్ ప్లాంట్లను గ్రామాల్లో పెట్టించి, అంటే పేదవాళ్ళు సరైన మంచినీళ్లు తాగటం లేదు అనే విధంతో పెట్టించి వాటికి మెయింటెనెన్స్ కూడా ఈయనే ఖర్చులు పెట్టి డెవలప్ చేసినటువంటి గొప్ప వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అయ్యా ఇంకో చిన్న విషయం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులుగా మొన్న ఒక రోజు నేను మీడియాలో చూశానండి. అక్కడ కేంద్ర మంత్రి గారిని కలిసి మన కనపర్తిపాడు నేషనల్ హైవే జంక్షన్ ఉంది కదండి, ఆ జంక్షన్ దగ్గర ఈరోజు మొట్టమొదటి ఉత్తర మన ఉత్తర భారతదేశంలో షిర్డీ అనేది ఉందండి. దక్షిణ భారతదేశంలో రెండో షిర్డీగా పిలువబడుతున్నటువంటి గొలగమూడి వెంకయ్య స్వామి పుణ్యక్షేత్రం అండి. ఆ పుణ్యక్షేత్రానికి నెల్లూరు టౌన్ నుంచి కూడా ప్రతి శనివారం వందలాది మంది కాలినడకన పోతుంటారండి మన వెంకయ్య స్వామి గొలగమూడికి. పోయే క్రమంలో గతంలో చాలా మంది కూడా ఆ క్రాసింగ్ దగ్గర హైవేకి గొలగమూడి కొండాయపాడు నుంచి పోయే రోడ్లో యాక్సిడెంట్గా చాలా మంది చనిపోయి ఉన్నారు. ఈ మధ్య కేంద్ర మంత్రిని కూడా కలిసినారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టించాలని ఇట దేవాలయానికి పోయే రూట్ అయిన తర్వాత ఆ యొక్క కేంద్ర మంత్రి గారు కూడా పర్మిషన్ ఇచ్చినట్టున్నాడు. అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టేదానికి పర్మిషన్ ఇచ్చినారు. కాబట్టి మేము పార్లమెంటు సభ్యులు గారిని రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, అయ్యా నీ పీరియడ్లో తొందరగా బ్రిడ్జి గాని మీరు ఆ వర్క్ కానీ స్టార్ట్ చేస్తే ప్రజలు జీవితాల్లో వాళ్ళ యొక్క మనసులో జీవితాంతం మీరు నిలబడిపోతారు. అక్కడ ఉత్తర ఉత్తర భారతదేశంలో షిర్డీకి ఏ విధంగా జనాలు భారతదేశం మొత్తం అక్కడికి దేవుణ్ణి దర్శించుకొని పోతున్నారు, అదేవిధంగా తమిళనాడు అయితేనే కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా వేల మంది భక్తులు కూడా గొలగమూడికి వస్తుంటారండి. ఇంకా కూడా ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎప్పుడు వేస్తారో భక్తులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు తెలుస్తుంది. ప్రజలు కూడా ఇంకా దేవాలయానికి వచ్చే జనాలు కూడా రాకపోకలు ఎక్కువగా ఉంటుంది. ఆ పుణ్యం కూడా ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దక్కాలనేది మేము కోరుకుంటున్నాము. ఈ రాష్ట్రంలో కూడా ఈరోజు ఇందాక నేను చెప్పినట్టుగా మన శాసనసభ్యురాలు ఒక డైనమిక్ పర్సన్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఈమెను ఆదర్శంగా తీసుకొని ఈ రాష్ట్రంలో మహిళలు శాసనసభ్యులుగా ఉండేటువంటి మహిళలందరూ కూడా ఈమెను ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా గ్రామాలు, ఎందుకంటే మహిళల దగ్గరకు వచ్చినట్టుగా ఈ యొక్క ఇబ్బందుల్లో ఉండే లేడీస్ జెంట్స్ దగ్గర ధైర్యంగా పోలేరండి. కాబట్టి తక్కిన మహిళలందరూ శాసనసభ్యులైతే మంత్రులుగా ఈరోజు మన రాష్ట్రంలో పనిచేసే మహిళలకు అందరికీ కూడా నేను తెలియజేసుకుని రిక్వెస్ట్ చేసుకున్నా, ప్రజలు మిమ్మల్ని కొన్ని, ఎందుకంటే ఎలక్షన్లో రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల దాకా ఓటర్స్ ఉన్నారండి. ఆ రెండున్నర లక్షలో ఒక్క మనిషే గెలిచేది. ఆ అవకాశం మీకు ఇచ్చినప్పుడు మీరు ప్రజలకు దగ్గరయ్యి వాళ్ళ సమస్యల మీద స్పందించి వాళ్ళకి పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శాసనసభ్యులు మహిళలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రెండోది, ముఖ్యమంత్రి గారికి అయితేనేమి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారికి నేను మరీ ప్రత్యేకించి కోరేది ఏంటంటే, ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ కార్పొరేట్ అయితేనేమి, ఈ నామినేటెడ్ పదవులు ఎక్కువ పర్సంటేజ్ మహిళలకే ఇవ్వాలని నేను డిమాండ్ కూడా చేస్తున్నాను. ఎందుకంటే మహిళలు అనేవాళ్ళు మీకు ఓట్లు ఓటర్స్ గానే ఉండాలన్న వాళ్ళ జీవితాంతం. ఇంకా అట్టయితే మీరు, ఎందుకంటే ప్రజల యొక్క ఆలోచనలు మీరు గ్రహిస్తారు కాబట్టి మిమ్మల్ని నేనైతే హెచ్చరించి మరీ చెప్తూ ఉన్నాను, మహిళలకు ఎక్కువ శాతం ఈ కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇవ్వాలని కూడా నేను కోరుకుంటూ పరిశీలిస్తానంటే మైండ్ బాగా దెబ్బతినిపోయిందండి, చిన్న మెదడు చిట్లిపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఎప్పటికైతే పదకొండు సీట్లకే పరిమితమైనాడు, అక్కడి నుంచి చెంచలు చెల్లించిపోయినాడు. ఎందుకంటే రావణ కాచలాగా మండిపోతుంది అంటున్నాడే. ఈయన ప్రభుత్వం ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో కొన్ని వేల మందిని చంపించినటువంటి ఘనత ఇతనికి దక్కింది. మొన్నేదో మదనపల్లిలో డిప్యూటీ మన కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్లు తగలబెట్టింది ఈయన మనుషులు. వీళ్ళు చేసిన అవినీతి రోజు చూస్తా ఉన్న మహానటి ఛానల్ డిబేట్లు పెడితే ప్రజలు వేలాదిగా వాళ్ళ యొక్క సమస్యల మీద తెలియజేసుకుంటున్నారు. అంటే ఆ ఫైల్ అవినీతి ఫైళ్ళని తగలబెట్టిన మంటలు కావాలి ఈయనకి ఈ రాష్ట్రంలో మంటలు ఈ యొక్క తగలబడిపోతుంది రాష్ట్రం అనే ఆలోచన అతనికి వచ్చినట్టుంది. వీళ్ళు చేసిన మర్డర్లు, వీళ్ళు ప్రజల ప్రజల సొత్తు ఎంత దోసుకు వేల లక్షల కోట్లు దోసుకొని తిని ఇలాంటి వీళ్ళ ఇష్ట ప్రకారం రాష్ట్రపతి పరిపాలన, అది ఎంత సిగ్గుచేటు. నువ్వు కేంద్రంలో ఢిల్లీకి పోయి జంతర్ మందిర్ దగ్గర నువ్వు ధర్నా చేసినావంటే చీ అని ఆడవాళ్ళు కూడా కేకరించి నీ ముఖాన్ని వచ్చే పరిస్థితి ఉంది. ఇకనన్నా నువ్వు తెలుసుకో, నువ్వు తెలుసుకోవు. నీ బుద్ధి ఏంటంటే, గతంలో ఒక ఇంటర్వ్యూలో మన సంపత్ రాజు గారు ఒక డిబేట్లో చూశానండి. ఇతనికి రెండు వేల పద్నాలుగులో ఈయన ఎప్పుడైతే ఓడించి చంద్రబాబు నాయుడు ఆ రోజు రాష్ట్రం విడిపోయినప్పుడు గెలిపించినారో ప్రజల మీద ఇతని కక్ష.
ప్రజల మీదనే టోటల్ గా ఈయన కక్ష, ప్రజల్ని సంపుకు తినాలనే కక్షతో ఉండే వ్యక్తే. కాబట్టి ఇతను ప్రజల కోసం కాదు, ఇతనికి ప్రజల్ని ఇంకా సర్వనాశనం కావాలి. కానీ అవన్నీ కూడా ఆలోచించడం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన పవన్ కళ్యాణ్ గారు, మేము ప్రజల కోసమే ఉన్నాం. ఎక్కడ అవినీతి జరిగినా కూడా ఒప్పుకునే సమస్య లేదు, చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నామంట. వీళ్ళేదో ఇప్పుడు ఈ ఒకటిన్నర నెలగా సైలెంట్ గా ఉండాలే, మనల్ని ఎవరిని అరెస్ట్ చేయలేదు అనుకున్నారండి. అది గత. ఎందుకంటే వీళ్ళు చేసినట్టుగా ఆ రోజు చంద్రబాబు నాయుడు తెల్లవారు మూడు గంటలకు తీసుకుపోయి ఏ విధంగా ఏవో నోటీసులు ఇవ్వకుండా తీసుకుపోయి అరెస్ట్ చేసి జైల్లో పెట్టినారు. చంద్రబాబు నాయుడు ఒక విజన్ కలిగిన వ్యక్తి, ఆయన ఆ విధంగా ఉండదండి. చట్టపరంగా ఎవిడెన్స్ తోటి మీరందరూ లైన్గా పాత రోజుల్లో మా చిన్న పిల్లకాయలు అప్పుడు చూసినామండి, శేషమాలు కొత్తాలు కనకమాలు సినిమాలకు ముందుగా పోయి క్యూల్లో లైన్గా నిలబడుకొని ఉంటాం. ఆరు గంటలు లైట్ వేస్తే అప్పుడు బుకింగ్ తీస్తారు. అట్ట వీళ్ళు మాత్రం అందరూ ఈ అవినీతి పరులు, ఈ దోచుకు ప్రజల సొత్తు దోచుకు తిన్న వాళ్ళందరూ లైన్లో ఉండాల్సిందే. ఒక్కొక్కడు ఒక్కొక్కడు జైలుకు పోక తప్పదు. దీంట్లో ఎటువంటి సందేహించాల్సిన పని. కొంతమంది పబ్లిక్ అయితే అంటా ఉన్నారు, ఉదయం మా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ మేము జైలుకు పోయి నానా తిప్పలు పడితే ఇంకా అవతల వాళ్ళ మీద కూడా చర్యలు లేవని కూడా ప్రజల్లో అయితే ఒకటి వచ్చింది. అయ్యా మీరు తొందరపడబడలేదు సోదరులారా, ఎందుకంటే ఒక విజన్ కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు ఎక్కడ ప్రజల చేత ఒక మాట అనిగించుకోకుండా చట్టపరంగా చర్యలు తీసుకొని తప్పకుండా లైన్గా అందరూ మాత్రం జైలుకు పోతారు.